నీ అంగం గట్టిపడాలంటే ఏం చేయాలని అనుమానం నీకుంటే దానికి సింపుల్ ఆన్సర్ చెప్తా చూడు, ఏం చేయొద్దు. మంచిగా విను, అంగం గట్టిపడడానికి ఏం చేయాలి అని అడిగితే ఏం చేయొద్దు అనేది నా జవాబు. అది తెల్లవారుజామున కానీ అమ్మాయిని పక్కనున్నప్పుడు కానీ నువ్వు ఏం చేయనప్పుడే అంగం గట్టిపడాలి. కానీ గట్టిపడ్డ అంగం ఎక్కువసేపు గట్టిగా ఉండాలి, చిన్నగా మెత్తగా కావద్దంటే మాత్రం కాస్త కూస్తో యాక్టివిటీ నువ్వు చేయాల్సిందే. గట్టిపడడానికి ఏం చేయొద్దు అంటున్నాను కదా, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడు. ఇప్పుడు నువ్వు వీడియోస్ చూస్తుంటే అంగం గట్టిపడాలి. మరి వీడియోస్ చూడడం కూడా ఒక పనే కదా సార్, దాని కొరకు మీరు ఏమంటారు అంటే నువ్వు వీడియో చూసేది అంగం గట్టిపడడానికి కాదు. ఫస్ట్ నువ్వు అది అర్థం చేసుకో. వీడియో చూసేది ఒక ఫీల్ కొరకు. నువ్వు సెక్స్ ఒకవేళ చేద్దాం అనుకున్నా కూడా అంగం గట్టిపడడానికి కాదు, ఒక ఫీల్ కొరకు. సో నువ్వు వీడియో చూసేది ఫీల్ కొరకు, ఆ ఫీల్ తోటే ఆటోమేటిక్గా గట్టిపడాలి. అలా కాకుండా అమ్మాయి నీ రూమ్లో ఉంది, అంగం గట్టిపడడానికి నువ్వు ఏదో ఒకటి చేయాలి అంటే అప్పుడే బాత్రూమ్ వస్తున్నట్టు పోయి బాత్రూంలోకి వెళ్ళి వీడియో చూసి హెచ్పి కొట్టి ఆ తర్వాత అంగం గట్టి పడుతుంది చూడు, అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడ చిన్నగా అయిపోతుందో అని నువ్వు సెక్స్ చేయాలని ప్రయత్నిస్తుంటే అది అంగం గట్టి పడడానికే చేసినట్టు కానీ నీ సాటిస్ఫాక్షన్ కాదు, అమ్మాయిని సాటిస్ఫై చేయడానికి మీనింగ్ అవుతుంది. సో న్యాచురల్గా ఆ వెదర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా గట్టి పడుతుంది అంటేనే నీ సెక్షువల్ కెపాసిటీ, నీ సెక్షువల్ హెల్త్ మంచిగా ఉన్నట్టు. ఎప్పుడైతే నువ్వు అంగం గట్టి పడడానికి ఏదో ఒక యాక్టివిటీ చేయాల్సి వస్తుందంటే నైంటీ నైన్ పర్సెంట్ నీ సెక్షువల్ హెల్త్ ఎక్కడో ఒకటి డిస్టర్బెన్స్ ఉంది. అది మానసికంగా కానీ, శారీరకంగా కానీ, సెక్స్ పరంగా కానీ. దానికి సరైన టెస్టులు చేయించుకోవాలి, సైకియాట్రిస్ట్ కలవచ్చు, ఒపీనియన్ తీసుకోవచ్చు, దాని తర్వాత తదుపరి టెస్టులు చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో that మళ్ళీ చెప్తున్నా, ఏం చేయకుండానే నీ అంగం గట్టిపడాలి. నువ్వు వీడియోస్ చూస్తావా నీ ఇష్టం, అమ్మాయి దగ్గరికి వెళ్తావా నీ ఇష్టం, కానీ ఇవన్నీ చేసేది ఒక ఫీల్ కొరకు చేయాలి తప్పించి అంగం గట్టిపడడానికి కాదు. అంగం గట్టిపడడానికి నువ్వు స్పెషల్గా చేస్తున్నావు అంటే మాత్రం ఇందాక చెప్పినట్టు నైంటీ నైన్ పర్సెంట్ నీకు హెల్త్ డిస్టర్బెన్స్ ఎక్కడో ఒక దగ్గర ఉన్నట్టే. నేను Doctor A V S psychiatrist, I'm a specialist in sexual medicine. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడుగు. టెలికన్సల్టేషన్ మళ్ళీ చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేసిన, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అట్లా కాకుండా డైరెక్ట్గా నాతో మాట్లాడాలంటే టెలికన్సల్టేషన్ ఫీ మినిమల్ ఉంటుంది. అది తీసుకొని మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే నాకు కుదిరినప్పుడు ఆ రోజు నెక్స్ట్ డే నేను తీసుకొని మీ డౌట్స్ మాక్సిమం క్లియర్ చేస్తాను. కొన్ని ట్రీట్మెంట్ అవసరం ఉంటే అట్లా కూడా పెట్టొచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం క్లియర్గా కమెంట్ చేయి. Thank you.